హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో అయితే ప్లే అవుతూ ఉంటుంది, నేను వేరే టాపిక్ అయితే మాట్లాడుతున్నానండి.
ప్రస్తుత
జనరేషన్లో అందరూ బిజీ అయిపోయారండి. ఎంత బిజీ అంటే అమ్మా నాన్నల కోసం ఐదు నిమిషాలు కేటాయించినంత బిజీ, అక్క చెల్లెళ్ళ కోసం పది నిమిషాలు ఆప్యాయంగా మాట్లాడలేనంత బిజీ.
ఆఖరికి
భార్యాభర్తలు ఒకే ఇంట్లో ఉన్న పక్క పక్కన ఉన్న ఓ ఫోను పట్టుకొని వారి వారి ప్రపంచంలో వేరు ప్రపంచంలో బతికేంత బిజీ.
తలా ఒక
ఫ్యామిలీలో నలుగురున్న నలుగురు కలిసి ఒకే చోట భోజనం చేస్తున్నా నలుగురివి నాలుగు ప్రపంచాలు, నాలుగు చేతుల్లోనూ నాలుగు ఫోన్లు, అంత బిజీ.
ఆ ఈ
స్మార్ట్ ఫోన్ అనే ఒక విషవాయువు మానవ జాతికి స్లో పాయిజన్ ప్రవేశించి మనల్ని బానిసలను చేసేసుకుంది.
మన మెదడులో
ఫోను ఎంత మంచిదో అంత చెడ్డది.
మన
మనుషులకు ఏమి లేకపోయినా, ఎవ్వరు లేకపోయినా, ఆఖరికి ఈ రోజు తిండికి లేకపోయినా స్మార్ట్ ఫోన్ అనేది ప్రతి ఒక్కరి చేతిలో ఉంది. తప్పుగా అనుకోకండి ఇలా అంటున్నానని. చిన్నపిల్లలకి అన్నం పెట్టాలన్నా ఫోన్ వాడి చేతిలో ఇస్తేనే వాడు అన్నం తింటాడు. అంత బానిసలైపోయాం ఫోన్కు మనము. టెక్నాలజీ పెరిగింది కాదనట్లేదు, కానీ దాంతో పాటు కల్చర్ని మర్చిపోతున్నాము. కాబట్టి మార్పు అనేది మనతోనే మొదలవ్వాలి.
కా
కాబట్టి అన్నం తిన్నప్పుడు ఫోన్ తీసి పక్కన పెట్టండి. పిల్లలకు అన్నం పెట్టేటప్పుడు ఫోన్ తీసి పక్కన పెట్టి చందమామను చూపెడుతూ పెట్టండి.
ఇంకా.
పెళ్ళాం పిల్లలు మనవాళ్ళు మనవాళ్ళు వేరే వాళ్ళు అని కాదండి, మనుషులతో మాట్లాడినప్పుడు ఫోన్ తీసి పక్కన పెట్టి వరుసలు కలుపుకుంటూ మాట్లాడండి. ఎంత హాయిగా ఉంటుందో. ఉంటానండి.